ఈరోజు ప్రశ్న, దైవం యొక్క నివాసం ఏంటి? ఎక్కడ ఆయన నివసిస్తూ ఉంటాడు? సృష్టి మొత్తం ఆయన నుంచే ఉద్భవించింది. సృష్టి మొత్తం ఆయన దగ్గర నుంచే తయారైంది. ఆయన ఆలోచనలో నుంచే వచ్చింది. ఆయన యోగశక్తి నుంచి తయారైంది. సృష్టిలో స్త్రీ పురుషులు, జంతువులు, పక్షులు, బిల్డింగ్స్, రోడ్లు, భూమి, సముద్రాలు, చెట్లు, చేమలు, అడవులు, మొత్తం సృష్టి మొత్తం ఆయన సృష్టించిన అణువుతోటే తయారైంది. అందుకని భగవంతుడు లేని ప్రదేశం అంటూ ఉండదు. మనం ప్రతిదాన్ని అనుభూతి చెందాలి, ప్రతిదాన్ని మనం స్పర్శించగలగాలి. అదే మనకు ఈ జీవితం యొక్క టాస్క్. మన లోకంలో నుంచి మన యొక్క కర్మలను, మన లోకం నుంచి మనం ఇక్కడికి మన కర్మలను క్షమించుకోవడం కోసం వచ్చాము, క్షమింపజేసుకోవడం కోసం వచ్చాము. ఈ ప్రపంచంలో మనం ఎన్నో నేర్చుకోవాల్సినవి ఉన్నాయి, అవి నేర్చుకోవడానికి కోసం వచ్చాం. ఎన్నో లోకాల వాళ్ళు ఇక్కడ టెక్నాలజీని ఇచ్చి ఉన్నారు, అది నేర్చుకోవడం కోసం వచ్చాం. మన లోకంలో లేనటువంటి ఎన్నో అద్భుతాలు ఈ భూమి మీద ఉన్నాయి, వాళ్ళు ఇక్కడ క్రియేషన్ చేస్తున్నారు. అవన్నీ మనం ఆనందించి అనుభవించడానికి వచ్చాము. అవన్నీ.